స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళమో, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో, లేలేత పూల బాసలు కాలేవా చేతిరాతలు. స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళమో, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో, లేలేత పూల బాసలు కాలేవా చేతిరాతలు. నీవే ప్రాణం నీవే సర్వం, నీకై చేశా వెన్నెల జాగారం. ప్రేమ నేను రేయి పగలు హారాలల్లే మల్లెలు నీకోసం, కోటి చుక్కలు అష్టదిక్కులు నిన్ను చూచువేళ, నిండు ఆశలే రెండు కన్నులై చూస్తే నేరాలా, కాలాలే ఆగిపోయినా గానాలే మూగబోవునా. స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, నాలో మోహం రేగే దాహం దాచేదెప్పుడో పిలిచే కన్నుల్లో, ఓడే పందెం గెలిచే బంధం రెండు ఒకటే కలిసే జంటల్లో, మనిషి నీడగా మనసు తోడుగా మలుచుకున్న బంధం, పెను తుఫానులే ఎదురు వచ్చిన చేరాలి తీరం. వారేవా ప్రేమ పావురం వాలేదే ప్రణయ గోపురం. స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళమో, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో.
లేలేత పూల బాసలు కాలేవా చేతి రాతలు. లాలా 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 లాలా.